హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అమెరికాకు చెందిన ట్రంప్ భారతదేశంపై టారిఫ్లపై టారిఫ్లు విధిస్తూ ముందుకు వెళ్తున్నటువంటి సందర్భంలో ఆయన చెప్తున్నటువంటి కారణం ఏంటంటే, మనం రష్యా నుంచి ఆయిల్ దిగుమతి చేసుకుంటున్నాం, రష్యాని మనం ఎంకరేజ్ చేస్తున్నాం అనే ఉద్దేశంతో ఆయన టారిఫ్ విధించినట్టు చెప్పారు. కానీ అసలు కారణం అది కాదు. వాస్తవానికి అమెరికా అధ్యక్షుడు ఏం చెప్తున్నాడంటే, అమెరికా నుంచి agri products and dairy products మనం దిగుమతి చేసుకోవాలి అని చెప్తున్నాడు. దానికి మన మోదీ గారు వ్యతిరేకత వ్యక్తపరిచారు. ఎందుకంటే అక్కడి నుంచి అగ్రి ప్రొడక్ట్స్, డైరీ ప్రొడక్ట్స్ మనం దిగుమతి చేసుకుంటే ఇక్కడ ఉన్నటువంటి రైతులు ఏమవ్వాలి? వీళ్ళు నష్టపోతారు. అక్కడి నుంచి ఇక్కడికి తక్కువ ధరకు వచ్చేటప్పుడు మన ప్రొడక్ట్స్కి వాల్యూ పెద్దగా లేకపోవడం వల్ల, ఎవరు కొనకపోవడం వల్ల రైతులు నష్టపోతారు. పైగా అక్కడి నుంచి వచ్చినటువంటి డైరీ ప్రొడక్ట్స్ మనం కొనడానికైనా ప్రధానంగా మనకి పెద్ద అడ్డంకి ఏంటంటే, అక్కడ రూమినెంట్స్ అనే పురుగులు వాళ్ళు ఆవులకి ఆహారంగా పెడతారు. అవి పెట్టడం వల్ల ఎక్కువగా పాలు ఇస్తాయి అనే ఉద్దేశంతో వాళ్ళు అవి పెడుతుంటారు. మరి ఆ పురుగులు తిన్నటువంటి ఆవులు ఇచ్చినటువంటి పాలు లేదా పాలతో తయారైనటువంటి డైరీ ప్రొడక్ట్స్ని మనం దిగుమతి చేసుకుంటే మనకి ఇబ్బంది అవుతుంది. తర్వాత ఇక్కడ భారతదేశంలో చాలా వరకు పాలతో తయారైనటువంటి చాలా వస్తువులు మతపరమైనటువంటి విషయాలకు కూడా వాడుతారు, అది అపవిత్రంగా భావిస్తారు. కాబట్టి అందుకు మోదీ గారు దాన్ని బలంగా వ్యతిరేకించారు. మన రైతులకు మేలు జరగడం కోసం కూడా బలంగా దీన్ని వ్యతిరేకించడం అనేది జరిగింది. దాన్ని చూపించకుండా కేవలము ఈ రష్యా నుంచి ఆయిల్ మనం దిగుమతి చేసుకోవడం వల్లనే మనం టారిఫ్ మన మీద టారిఫ్ విధిస్తున్నట్టు చెప్పడం అనేది చాలా అవమానకరం. అది మన భారతీయులైనా కనీసం దాన్ని అర్థం చేసుకుంటారని కోరుకున్నాం. ధన్యవాదాలు.